ओम महाराधिपतेय नमः ओम गुरुभ्यः नमः ओम श्री मातृय नमः परमेश्वर स्वरूपमयने टुంటి ज्योतिष वास्तुบุรีతర అనేకమైనటువంటి శాస్త్రమును గమనించనటవట మాహశయులకు నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స విశ్వతే వాని చ కన్యా ప్రవాహః అరుణాం కరుణా తరంగితా క్షేంద్రకపాశాం పుష్ప పుష్పబాచాపాం ప్రేక్షలకితాంబిక అమ్మవారికి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఇంకే చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ ఈ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈతో కిసలాటలు జరుగుతాయని ఇప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తుంది నెల రోజులు కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున్ రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తుంది కాబట్టి కుంభమేళాకి వెళ్లే కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్ర త్యాగం అవుతుంది ప్రస్తుతం కర్ణాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రతయాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ రుజుమార్గంలో వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించు ఆ రుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి లగ్నం తెలియని వాళ్ళ రాశి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్పుకుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకున్నాం వృక్షిక లగ్నము లగ్నం తెలియని వాళ్ళ రాశి చూసుకోండి కుజుడు మీకు తొమ్మిదవ స్థానంలో నీచుకుంటున్నారు ప్రస్తుతం వస్తున్నారు మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో మంచి స్థానంలో దీనివల్ల మీకు కలిగే ఫలితాలు ఏంటి చూసుకున్నట్లయితే ఇక్కడ మంచి ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ యోగం ఇస్తాడు ఇక్కడ అదేమిటండి ఎందుకు ఇవ్వాలంటే ఇస్తాడు ఎందుకంటే ఆరో స్థానాధిపతి లగ్నాధిపతి అక్కడ ఉండి రవి సంబంధాలతో తన కాంబినేషన్ ఏదైతే ఉందో రవితో ఉండేటువంటి ఫలితాలు ఇది అంశాలు అలాగే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా అద్భుతంగా మారుతాయి ఆ నిర్ణయాలు స్ఫురణ శక్తి పెరగడం సంతానం కోసం ఇబ్బంది పడేటువంటి వారికి సంతానం యోగం ఏర్పడినప్పుడు జరుగుతుంది కాకపోతే కొంత పంచమంలో సేమ్ ప్రాబ్లం ఉండదు కొన్ని నిర్ణయాలు తీసుకునే విషయంలో లేట్ అవుతూ ఉంటాయి కొంచెం ఆలస్యం అవుతుంది దట్ ఇస్ డిఫరెంట్ థింగ్ బట్ ఇక్కడ ఈ కుజుడు మాత్రం దాని యొక్క తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు మరి జాగ్రత్తలు ఏమిటి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త విద్యార్థులు విద్యా సంబంధించినటువంటి విషయంలో జాగ్రత్త వహించాలి ఏదైనా ప్రాపర్టీ కానీ వాహనాలు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేసేటువంటి విషయాల్లో ఒకటికి నాలుగు సార్లు ఎటువంటి కొనుగోలు చేస్తాం చూసుకుంటే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా తండ్రి స్థానం ఏదైతే ఉందో కుజుడు అక్కడ నేర్చుకుంటున్నాడు అక్కడ ఉన్నటువంటి కుజుడు నాలుగో స్థానాన్ని వీక్షిస్తుంటాడు కాబట్టి తల్లిదండ్రుల ఆరోగ్యాలు కొంచెం వాళ్ళకి ఏదైనా కొంచెం హెల్త్ ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్ వెంటనే డాక్టర్ చూపించడం చేస్తూ ఉండాలి దీంతో పాటు ప్రధానంగా లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంచెం స్ట్రెస్ ఉంటూ ఉంటుంది కొన్ని మిస్ అవుతూ ఉంటాయి కొన్ని వస్తువులు బ్యాంకులు మర్చిపోతూ ఉంటాం అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి అలాగే బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసే పెద్ద ట్రాన్స్ఫర్ చేసిన విషయాలు ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎక్కువగా మీరు దత్తాత్రేయుడిని మరియు దుర్గా దేవుని ఎక్కువగా ఆరాధన చేయండి ఓం జయ గురు దాత్ర అనేటువంటిది ఓం గుర్గా ఆయన ఆయన చేయండి గోరు క్యారెట్స్ గ్రాసము బెల్లము తినిపించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులైనప్పుడు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కారకత్వం కానీ ఈ రెండేళ్ల పాటు ఎటువంటి బేస్లెస్ గా డబ్బులు ఇస్తుంటారు అంటే ఏంటి ఎటువంటి తరకాలు పెట్టుకోకుండా ఎటువంటి పేపర్స్ ఆడుకోకుండా నోటు మార్కులు ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారు లగ్నం తెలియదంటే రాసి తెలియదు అనుకునేటువంటి వారు ఈ విషయంలో అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి మనకి ఏమిటి పరిహారం అంటే ఓం అపర్ణాయం చేసుకోండి ఓం స్కందామ కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాహాని చేసుకోండి అదేవిధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్ కాదు అగ్ని సంబంధించిన వాటికి కాదు అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉండే పడుతూ పడుతుంది ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడ్డాయి అనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని పర్టికులర్ గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీటి స్నానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ఫ్లాన్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉంటారు అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా విషయాల్లో మరియు కుజుడు ఎప్పుడైతే నిత్య స్థానంలో ఉంటాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంత అటాకింగ్ జరగడం మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో ఒక ఉప్పెన్ లాగా రావడం జరుగుతుంటుంది అటువంటివి రావడం అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతుంది ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ విధురాస్ లో ఉన్నాడు వక్రించి ఉన్నాడు ఇప్పుడు ఆ వక్రడైతే పోయి రుచిగత వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమంటే ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఎందుతో తీసుకురావటం ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్ లో నివసించే వాళ్ళు ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరిహద్దు అక్కడ ఉండేటువంటి వారు కూడా కష్టం జాగ్రత్తగా ఉండాలి మరియు దీంతో పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమంటే మేము ఉండే ప్రదేశంలో వేరేదో కంట్రీస్ లో ఉండో అక్కడ నవగ్రహాలు అక్కడ దీపం పెట్టని కూడా నమ ఓం కుం కుజాయనమ్మా లేదా ఓం ఈ రెండు కలిపి చేయటం ఓం కుజాయనమ్మ ఓం స్కందాయనమా అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది విధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి ఇది వెన్నుముక్కు సంబంధించినవి ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అనే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు అటువంటి వారు ఈ కుజుడు నీచపడ్డం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్ గా ఈ కుజుడు నీచుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికి కూడా వర్తిస్తుంది ల్యాండ్ తీసుకున్నట్టు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం కొంచెం నిజంలో ఉన్నాడు కదా ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చ్యుయేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేట్ పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేటు తగ్గిపోతుంది అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చుయేషన్స్ ఇస్తాడు అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు ఆ రోజుల్లో మళ్ళీ మీకు నిజమంగా రాజ్యోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడు అడుగు అలాంటి వారికి కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నిజమంగా రాజయోగంలో ఉండడం మా కుజుడు అలాంటి గోచారంలో నిజమంగా రాజ్యోగం కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు కుంకుమని దానంగా ఇవ్వడము కుంకుమని వాడుకోవడానికి ఆలయాల్లో ఇవ్వడము ఇంట్లో కూడా కుంకుమ పూజ ఎర్రడ పుష్పాలతో పూజ ఎర్ర ఎరుపు తెరుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడానికి చేయండి అన్ని విధాలు బాగుండే అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని కోరుకుంటూ శ్రీమా ప్రేమ